నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. పొట్ట శుభ్రంగా ఉంటే మొత్తం హెల్త్ అంతా బాగుంటుంది అంటారు. అలాంటి పొట్ట శుభ్రంగా ఉంది అని తెలియటానికి ఏంటి అంటే మనకి వచ్చే మలం ద్వారా మన పొట్ట ఎంత శుభ్రంగా ఉన్నది అని తెలుస్తుంది. మరి ఆ malabaddakam ఉంటే ఏంటి పరిస్థితి, దాన్ని ఎలా ట్రీట్ చేసుకోవాలి, పొట్టని ఎలా శుభ్రంగా ఉంచుకోవాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ఆంజనేయ రాజు గారు, హెర్బలిస్ట్ అండ్ ట్రెడిషనల్ ట్రైనర్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
ఇప్పుడు నేను చెప్పినట్టు పొట్ట శుభ్రంగా ఉంటే మనకి కంప్లీట్గా మనం హెల్తీగా ఉన్నట్టు.
అవును.
సో పొట్టని ఫస్ట్ ఎలా శుభ్రంగా ఉంచుకోవాలి?
ఇక్కడ పొట్ట ఒకటే కాదమ్మా, పొట్ట శుభ్రంగా లేకపోతే బ్రెయిన్కి కూడా ఎఫెక్ట్ చూపిస్తుందమ్మా. అందరూ ఏమనుకుంటామంటే ఓన్లీ పొట్ట పొట్ట అనుకుంటామమ్మా. ఈ పొట్ట ఎప్పుడైతే మీకు constipation అనేది ఉందో, మీకు ఉదయం లేవగానే మీ స్టమక్ క్లీన్ అవ్వలేదో, ఇక్కడ అనేక రకాలైన విషవాయువులు పుడతాయమ్మా. అప్పుడు ఆ విషవాయువులు ఏం చేస్తాయంటే అప్పర్ లేయర్స్కి వస్తాయమ్మా. అది త్రేమ్స్ ద్వారా బయటకు వచ్చేస్తే పర్వాలేదమ్మా, వచ్చేసినా కూడా ఒక హీట్ అనేది మీ స్టమక్లో జనరేట్ అవుతుందమ్మా.
ఓకే.
జనరేట్ అయినప్పుడు ఏమవుతుంది, వాయువు లక్షణం ఏంటమ్మా? వాయువు యొక్క లక్షణం పైకి వెళ్ళడం.
అవును.
ఎక్కడికి వెళ్తుందమ్మా? అప్పుడు చెస్ట్లోకి వస్తుంది, త్రోట్లోకి వస్తుంది, బ్రెయిన్కి వెళ్తుంది. ఆ బ్రెయిన్కి వెళ్ళినప్పుడు బ్రెయిన్లో హీట్ పెరుగుతుందమ్మా, అప్పుడు ఇరిటేషన్ పెరుగుతుంది. ఇప్పుడు చూడండి, మోషన్ పూర్తిగా ఉన్న వాళ్ళకి ఏదైతే malabaddakam ఉందో వాళ్ళకి పైల్స్ రావడానికి చాలా అవకాశం ఉందమ్మా. పైల్స్ ప్రాబ్లం అనేది malabaddakam వల్లే 70% వస్తుందమ్మా.
ఓకే.
మిగిలిన అదర్ ప్రాబ్లమ్స్ బ్యాక్టీరియా కానీ ఇంకోటి కానీ ఇంకోటి ఏయో రకరకాల వల్ల పైల్స్ వస్తాయి. ఈ malabaddakam అనేది లేకుండా ఉంటేనే మీరు అన్నట్టుగా మీరు చెప్పిన క్వశ్చన్లోనే ఆన్సర్ కూడా ఉందమ్మా. malabaddakam లేకపోతే ఆరోగ్యం బాగున్నట్టేనమ్మా. ఈ malabaddakam వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎప్పుడైతే వచ్చిందో 50 to 60% heart attacks రావడానికి కారణం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అమ్మా.
ఓకే. ఓకే.
అందరూ హార్ట్ అటాక్ వస్తే బీపీఓ, స్ట్రోకో ఇంకోటో ఇంకోటో అనుకుంటాం. గ్యాస్ కూడా మరీ అతి అయిపోయామ్మా, అది బ్లాక్ అయిపోయింది అనుకోండి, అది ఇక్కడ టర్నింగ్ ఉంటుంది కదా మన ప్రేగులకి, ఇక్కడికి వచ్చి బ్లాక్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఈ ఒత్తిడి వెళ్ళి హార్ట్ మీద పడుతుందమ్మా.
ఓకే.
హార్ట్ మీద పడడం వల్ల హార్ట్ చాలా ఇబ్బంది పడడం వల్ల స్ట్రోక్ రావడానికి కానీ బీపీకి కానీ ఇవన్నీ రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
చతి ఈ malabaddakam అనే దానివల్ల మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వస్తాయమ్మా. ఈ malabaddakam అలా ఉండిపోవటం వల్ల ఏమవుతుందంటే మనిషికి స్థిమితం అనేది ఉండదమ్మా. చెప్పాను కదా, అది బ్రెయిన్కి వెళ్ళిపోతుందని. ఇరిటేషన్ ఫీల్ అవుతూ ఉంటాడు, ఏ పని సక్రమంగా చేయలేడు, ఎవరైనా మాట్లాడితే కోపగిస్తూ ఉంటారు, అనేక రకాల ప్రాబ్లమ్స్ అన్నమాట. అదేవిధంగా చాలామంది వస్తారమ్మా, మేము కేస్ షీట్లో రాసుకునేటప్పుడు మీకు మోషన్ ఫ్రీగా అవుతుందా, malabaddakam ఏమైనా ఉందంటే అయిపోయింది సార్ రోజు ఒకసారి అంటారు. ఒకసారి అవడం కాదమ్మా, మనిషికి హెల్తీగా ఉన్న మనిషికి ఈవినింగ్ కూడా అవ్వాలమ్మా.
ఓకే.
2 సార్లు అయినా చాలా బాగున్నాడు, 3 సార్లు అయితే ఇంకా మంచిదమ్మా. కొంతమంది మాకు 2-3 సార్లు అయిపోతాను సార్, మాకు మందే ఉండని వస్తారు. చాలా ఆరోగ్యంగా ఉన్నారు మీరు, వెళ్ళిపోండి అంటాను నేను.
ఓకే.
అర్థమైందమ్మా? 2 టైమ్స్ అనేది పూర్వం కొద్ది ఇంచుమించు అందరూ కూడా నైట్ మళ్ళీ భోజనం చేశాక ఈవినింగ్ వెళ్ళేవారమ్మ చాలామంది. మార్నింగ్ లేవగానే వెళ్ళేవారు, 3 గంటలు 4 గంటలకి లేసేవారు. అదే టైంలో మీకు అన్నీ క్లీన్ అయిపోయాయి. ఇప్పుడు లేవడమే 7ంటికి 8ంటికి లేచాక కొంతమంది మాకు సిగరెట్ కాలితే కానీ అవదంటారు, కొంతమంది ఏమో వేడి నీళ్ళు అంటారు, కొంతమంది తేనె నీళ్ళు అంటారు, కొంతమంది పిల్లి మొగ్గలు వేస్తారు, కొంతమంది పరుగులు పెడతారు, కొంతమంది వాకింగ్ చేస్తారు, ఎన్నో రకాలమ్మా. అంటే చాలా ఎక్కువైపోయిందమ్మా ఈ ప్రాబ్లం అనేది.
అవును.
అది మీరు ఏం చేయాలంటే యోగాలో బెస్ట్ ఆసనాస్ ఉంటాయమ్మా, వెరీ సింపుల్ అనమాట. అవి కనుక మీరు ఒక 4-5 ఎక్సర్సైజులు చేసుకుంటే న్యాచురల్గానే ఈ బౌల్ మూమెంట్ అనేవి వచ్చేలాగా మీరు మీ బాడీని
రెడీ చేసుకోవచ్చు.
ట్రైన్ చేసుకోవాలి, రెడీ చేసుకోవాలమ్మా. అదేవిధంగా ఈ ఎక్సర్సైజ్ చేసినప్పుడు బౌల్ మూమెంట్ రావాలి అంటే ఈ malabaddakam రావడానికి కారణం ఏంటంటే ఆయుర్వేదంలో 7 రకాలైన క్రిములు చెప్తామమ్మా మేము. ఈ 7 రకాల క్రిములు ఏం చేస్తాయంటే మీరు తిన్న ఆహారాన్ని తినేసి వాటికి స్వీట్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
ఆ తిన్న ఆహారాన్ని తినేసమ్మా అవి ఏం చేస్తాయంటే ఒక యాసిడ్ని రిలీజ్ చేస్తాయి వాటి షిట్ కింద.
ఓకే.
ఆ యాసిడ్ ఏం చేస్తుందంటే మీ బౌల్ మూమెంట్ని ఆపేసి మీ మలం ఏదైతే ఉందో దాన్ని బాగా గట్టిపడిపోయేలా చేస్తున్నాం.
ఓకే.
దానివల్ల మీకు malabaddakam అనేది స్టార్ట్ అవుతుందండి. వాటిని చంపేయగలిగితే మీరు ఏదైతే బ్యాక్టీరియా ఉందో అప్పుడు మీకు malabaddakame కాదమ్మా, మంచి గట్ట తయారవుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా పెర్మనెంట్ క్యూర్ అయిపోతుంది.
సో ఎలా దాన్ని చంపేయడం అంటే ఎట్లా, ఏం చేయాలంటారు?
దానికి రకరకాలు ఉన్నాయమ్మా. ఆయుర్వేదంలో ఒక గానుగ చెట్టు యొక్క గింజల యొక్క కషాయం కానమ్మా, నేలవేమో అని ఉంది అదొకటమ్మా, ఉత్తరేణి, మనం ఉత్తరేణి అంటాం కదమ్మా, ఆ ఉత్తరేణి ఆకులు కానీ సమూల చూర్ణం కానీ అది కూడా చంపేస్తుందమ్మా.
ఓకే.
అదేవిధంగా కురసాని వాము అంటారమ్మా.
ఓకే.
కురసాని వాము అంటే కొంచెం మత్తుగా ఉంటుంది, బ్లాక్ హ్యాన్మెన్ సీడ్స్ అంటారు. కొన్ని దేశాల్లో వాటిని బ్యాన్ చేశారు, కానీ ఇండియన్ ఆయుర్వేదాల మట్టుకి చాలా బాగా వాడతారమ్మా దాన్ని.
ఓకే.
అంటే పూర్వం నల్లమందు గంజాయి అన్నీ వాడేవారమ్మా ఆయుర్వేదాలో, అవి అద్భుతమైన మెడిసిన్స్.
ఏదైనా మితంగా తీసుకుంటే హితం, మితం మించితే హతం.
అవునమ్మా, అవునమ్మా, అంతే, ఏదైనా అంతేనమ్మా. ఇప్పుడు హెర్బ్ కూడా ఏదైనా ఒక డోసు ఉంది కదండి, మంచిదని. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కరోనా వచ్చిన కాడి నుంచినమ్మా అనేక రకాల కషాయాలు తాగేస్తున్నారమ్మా.
అవును.
మన శరీరం వేడా చలవా లేకపోతే పిత్తమా వాతపిత్త కఫాలు అంటాం కదమ్మా, ఆ నేచర్ తెలుసుకోకుండా తాగేసి దానివల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్లు వచ్చి కూడా మా దగ్గరికి వస్తూ ఉంటారమ్మా.
అవును.
వాళ్ళకి చెప్తాం అంత కంటిన్యూగా ఎందుకు తాగాలి, ఒక వారం 10 రోజులు మానేయండి. సపోజ్ గుమ్మడికాయ జ్యూస్ తాగుతున్నారమ్మా ఇప్పుడు, బూడిద గుమ్మడికాయ కంటిన్యూ తాగకూడదమ్మా, అది చాలా చలవది, అంటే అట్ the same time చాలా గొప్పది.
ఓకే.
అందులో డౌట్ లేదమ్మా. అలా అని డైలీ తీసుకోకూడదమ్మా.
ఓకే.
ఒక 10-15 రోజులు తాగితే ఒక 5 రోజులు 10 రోజులు గ్యాప్ ఇవ్వాలి. ఇస్తేనే మీ బాడీ న్యాచురల్గా పనిచేయడం మొదలు పెడుతుంది. దేని మీద సపోర్ట్ అవ్వకూడదమ్మా బాడీ.
ఓకే.
ఆ సపోర్ట్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు డైలీ మీరు గట్ క్లీన్ చేసుకోవడానికి ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు అనుకోండి, లేకపోతే చాలా రకాలు వచ్చినాయి అమ్మ, త్రిఫలా అని, కాయం చూర్ణం అని చాలామంది చెప్తూ ఉంటారు, డైలీ ఇది సాయంత్రం త్రిఫలా వేసుకుంటున్నాం అండి మేమని. ఆ త్రిఫలా అనేది ఒక ఋతువుని బట్టి అనుపానం మార్చుకోవాలమ్మా.
ఓకే.
6 ఋతువులమ్మా మనకి. 6 ఋతువుల్లో 2 నెలల్లో ఒక అనుపానంతో తీసుకోవాలమ్మా. అది
అంటే అనుపానం అంటే సార్?
మనం నీళ్ళతోటి తాగుతున్నామా, మజ్జిగతోట, పాలతోట, తేనెతోట, నెయ్యితోట, పంచదారతోట, బెల్లంతోట,
ఓకే.
దాన్ని బట్టి గుణం మారిపోతుందమ్మా. అలాగే ఋతువుని బట్టి కూడా దాని గుణం మారిపోతుంది. త్రిఫలా అనేది ఒక మిరకిల్ మెడిసిన్ అమ్మా ఆయుర్వేదంలో.
ఓకే.
ఒక అద్భుతం చెప్తాను వినండి. ఈ సృష్టిలో ఏ రెండాట్ల జీన్ను ఒకలే ఉండదమ్మా.
అర్థం కాలేదు.
జీన్ మ్యాప్ తయారు చేస్తారు కదమ్మా, డిఎన్ఏ, అది ఏ రెండాట్లది కలవదమ్మా.
అవును అవును, ఆ డిఎన్ఏ. అవును,
కానీ త్రిఫలాలో మూడాట్లది ఒకటేనమ్మా, ఒకటే డిఎన్ఏ.
ఒకటే డిఎన్ఏ. ఓకే.
అది పులోక్ ముఖర్జీ అని నేను ఒక నేషనల్ సెమినార్కి వెళ్ళినప్పుడు ఆయన చెప్పాడు. ఆశ్చర్యపోయారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. మరి అంత వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులకి ఎలా తెలుసమ్మా అది త్రిఫలా అని ఆ మూడే ఎందుకు కలిపారు? ఇంక సృష్టిలో ఏవి కలవు, ఆ మూడే కలుస్తాయి తెలుసున్నంత వరకు.
ఓకే.
తెలియని ఏమన్నా ఉండొచ్చమ్మా. మరి అంత అద్భుతం ఎలా తయారు చేశారమ్మా వాళ్ళు? అదే త్రిఫలాన్ని మీరు రోజు వేసుకుంటున్నారు అనుకోండి మంచిదని, మీ బాడీ దానికి అలవాటు పడిపోతుందమ్మా. మీ బాడీ న్యాచురల్గా వర్క్ చేయదు. ఏదైనా కూడా మనం ఒక ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ ఇస్తా ఆ మందు వాడుకుంటే టెంపరీగా మీ బాడీ న్యాచురల్గా వర్క్ చేసేలాగా దాన్ని తీర్చిదిద్దుకోవాలమ్మా. అప్పటిదాకా మీకు ఎట్టి పరిస్థితుల్లో మందు మీద ఆధారపడటం అనేది మంచిది కాదమ్మా.
ఓకే.
ఇలాగే ఆముదం తాగేవారమ్మా పూర్వం. ఆముదం కూడా చాలామందికి ఎలా తాగాలో తెలియదు. పూర్వం అయితే ఎలాగమ్మా, ఆముదం అనేది చాలా పైత్యం అమ్మ, చాలా అంటే చాలా. ఒళ్ళంతా దురదలు వస్తాయి కొంతమందికి ఆముదం తాగడం వల్ల, కడుపులో మంట వస్తుంది, చాలా ఇబ్బంది పడతారు. అవి ఏమి లేకుండా ఉండాలంటే ఆముదం ఎంత తీసుకున్నారో అంత అల్లం రసం తీసుకోవాలి.
ఓకే.
రెండు కలిపి పొయ్యి మీద ఒకసారి నొరగొచ్చేలాగా పొంగించడం, చల్లార్చడం, పొంగించడం, చల్లార్చడం, అలా 7 సార్లు చేయాలి.
ఓకే.
రెండు కలిసిపోతాయి. అప్పుడు మీరు పాలలో కలుపుకోండి, దాన్ని మజ్జిగలో కలుపుకోండి, ఆముదం తాగిన ఫీలింగ్ కూడా లేకుండా హ్యాపీగా తాగొచ్చు. ఆముదం ఎంత గొప్పదంటేనమ్మా, యాంటీబయాటిక్ అమ్మా, యాంటీవైరల్ అమ్మ, యాంటీ ఫంగల్ అమ్మ, పెయిన్ కిల్లర్ అమ్మ, లూబ్రికెంట్.
ఓకే.
ఇన్ని రకాలుగా ఆముదం మన శరీరమే పనిచేస్తుంది. అది ఎప్పుడైతే మనం మానేసామో ఇన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయింది.
ఓకే.
ఈ గట్ రిలీఫ్ అనేది లేకపోవడం, గట్ ఇబ్బంది పడడం, దానివల్ల ఆ హీట్ ఏమో బాడీలో అనేక ప్రదేశాలకు వెళ్ళడం, అనేక ఆర్గాన్స్ పాడవడం, బీపీలు, కొలెస్ట్రాల్, లేకపోతే ట్రైగ్లిసరైడ్స్ పెరిగిపోవడం, అనేక రకాల ప్రాబ్లమ్స్ ఈ గట్ శుభ్రం లేకపోవటం వల్లే. మీరు అన్నట్టుగా అన్నారు కదా, గట్ శుభ్రంగా ఉంటే ఆరోగ్యం బాగుంటుందని, అది 100% అంతేనమ్మా, అది 100% కరెక్ట్ అమ్మా.
మనకు పొట్ట ఎంత బాగుంటే అంత మంచిది.
నమస్తే అమ్మ.
Thank you, thank you very much.